నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గుజరాత్లో ప్రస్తుతం బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అది ఎందుకంటే బుల్డోజర్ రాజకీయాల కారణంగా గుజరాత్లో బీజేపీకి ఈసారి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్లుగా కనిపిస్తుంది. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే పరిగణనలో తీసుకుంటున్నారు. అంటే గత వారంలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాషాయ పార్టీ భారీ విజయం సాధించింది. కానీ 2178 స్థానాలకు గాను 1600 స్థానాలు గెలుచుకున్న కంచుకోటగా భావించే ద్వారక జిల్లాలో ఒక్క స్థానాన్ని కూడా దక్కించుకోలేకపోయింది బీజేపీ. ఈ జిల్లాల్లో మొత్తం 28 స్థానాల్లో Congress 15, ఆప్ 13 స్థానాలు గెలుచుకున్నాయి. ఈ ఫలితాలకు ప్రధాన కారణం బీజేపీ చేపట్టినటువంటి బుల్డోజర్ రాజకీయాలు. గతంలో బీజేపీ కమ్యూనల్ విధానాన్ని తేలిగ్గా తీసుకున్నా ఈసారి మాత్రం తాము బలి కావడాన్ని మత్స్యకార ముస్లిం సమాజం జీర్ణించుకోలేకపోయింది. సో ఇప్పుడు సౌరాష్ట్ర ప్రాంతంలో తీర ప్రాంత జిల్లా ద్వారకా ముఖ్యమైనటువంటి హిందూ మతపరమైనటువంటి కేంద్రం కూడా. ఈ జిల్లాలో అరేబియా సముద్ర తీరంలో చిన్న పట్టణం సాలియాలో ముస్లిం జనాభా 45%, ఓబీసీ కులానికి చెందినటువంటి కోలీ పటేళ్లు 10% ఉండగా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి కర్వాలాదే మెజారిటీ. సో ఇప్పుడు ఈ ప్రాంతానిలో కొంత Congress, ఆప్ పార్టీల బలమైన ముస్లిం అభ్యర్థులు గెలుపొందగా బీజేపీ తరఫున బరిలో దిగినటువంటి కర్వా వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఘోర పరాజయం పాలయ్యారు. ద్వారకతో పాటుగా పోర్బందర్, చోటా ఉదయపూర్ జిల్లాల్లో కూడా బీజేపీ వెనుకబడిపోయింది. పోర్బందర్లో 24 స్థానాలకు గాను బీజేపీ కేవలం 10 గెలుచుకోగా సమాజ్వాదీ పార్టీ 14 స్థానాలు గెలుచుకోవడం కోసమెరుపు. సో ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ ఈ ఎన్నికల్లో తొలిసారి పోటీ చేయగా చోటా ఉద్దాపూర్లో ఆశ్చర్యకరంగా 6 స్థానాలు గెలుచుకుంది. ఈ జిల్లాలో మొత్తం 28 స్థానాల్లో బీజేపీ 8, Congress 1, బీఎస్పీ 4, స్వతంత్రులు మిగిలినటువంటి స్థానాలు కూడా గెలుచుకున్నారు. సో బీజేపీ 2022 ఎన్నికలకు ముందు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఒక నిర్దిష్ట సమాజం ఆక్రమణను తొలగించేందుకు పనిచేస్తున్నామని పేర్కొంది. సో రాష్ట్ర హోంమంత్రి హర్ష్ సంఘవి 2023 జనవరిలో గుజరాత్ అసెంబ్లీలో మాట్లాడుతూ మేము ఇచ్చినటువంటి హామీ మర్చిపోలేదు, ముఖ్యమంత్రి భూపేంద్ర భాయ్ బుల్డోజర్ మీకోసం వస్తోందంటూ కూడా ఆయన ప్రకటించారు. సో ఇప్పుడు ద్వారకా జిల్లాలో 2025 జనవరిలో ముగిసినటువంటి భారీ విధ్వంసం కారణంగా కొంత దాదాపుగా 1200 ఇళ్లు, మత్స్యకారుల పడవలు ధ్వంసమయ్యాయి. 2022 నుంచి 36 మతపరమైనటువంటి స్థలాలు, 9 దర్గాలు, 3 మసీదులు, ముస్లిం మత్స్యకారుల దుకాణాలను కూడా నేలమట్టం చేశారు. ఈ విధ్వంసంలో ప్రాచీన చారిత్రక వారసత్వ సంపదగా భావించే 1200 ఏళ్ల నాటి హజ్రాత్ పీర్ గంజ్ దర్గా కూడా ధ్వంసం చేశారు. స్థానిక మత్స్యకారుడు ఇబ్రహీం పటేలియా మాట్లాడుతూ కూడా ఇన్నేళ్లుగా బీజేపీకి ఓటు వేసిన మా ఇళ్లనే చివరికి తొలగించారు, మా పడవలు వలలను నాశనం చేశారు, 2023 ఎన్నికల్లో మా పేర్లు ఓటర్ లిస్టులో లేకుండా చేశారు, ఏడాది పాటు పోరాడి మా డాక్యుమెంట్లు తిరిగి పొందాం, ఇలా చేసిన బీజేపీకి ఎందుకు మద్దతు ఇవ్వాలంటూ కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. సో 2022 మార్చిలో బీజేపీ ప్రభుత్వం పోర్బందర్లో రెండో దశ విధ్వంసాన్ని కూడా ప్రారంభించింది. గోసాపుర గ్రామాన్ని రాత్రికి రాత్రి నేలమట్టం చేసింది. ఈ ఊరికి చెందినటువంటి 300 ముస్లిం మత్స్యకార కుటుంబాలు కొంత ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి సామూహిక మరణాన్ని అనుమతి కోరారు. కానీ కోర్టు వారి పిటిషన్ను విచారణకు తిరస్కరించింది. ఇక అసంబద్ధ పిటిషన్ వేశారని వారికి జరిమానా కూడా విధించింది. సో ఇప్పుడు గుజరాత్ మత్స్యకార సంఘం మాజీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జీవన్ జంగి మాట్లాడుతూ కూడా 2022లో విధ్వంసం ప్రారంభమైనప్పటి నుంచి కూడా మా ముస్లిం కార్మికులు ఉద్యోగాలు కోల్పోయారు. గుజరాత్లో మత్స్యకార వ్యవస్థ పురాతన కాలం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిని అనుసరిస్తుంది. తరతరాలుగా కార్వాలు ఉత్తమ తాండేళ్లు అంటే ట్రైలర్లో చేపలు పట్టే నిపుణులుగా గుర్తింపు పొందారు. సో ఇప్పుడు కోలీలు తాండేళ్లుగా సహాయకులుగా పనిచేస్తారు. ఈ రంగంలో ఎక్కువ మంది సాంకేతిక నిపుణులు ముస్లిం సమాజానికి చెందినటువంటి వారే అని ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు గుజరాత్లోని మత్స్యకారులకు మూడు వర్గాలుగా విభజించారు: కార్వాలు, కోలీలు, ముస్లింలు. సో ఇప్పుడు కార్వాలు ప్రధానంగా సముద్ర మత్స్యకారులుగా ఉంటారు. కోలీలు తక్కువ సంఖ్యలో ఉండి చేపల వేటలో నిమగ్నమై ఉంటారు. ముస్లిం మత్స్యకారులు చిన్న పడవలతో లోతు తక్కువ ప్రాంతాల్లో చేపలు పట్టడంలో పాటు వల కట్టడం, చేపలు శుభ్రపరచడం వంటి పనులు చేస్తారు. సో ముస్లింలను పంపించడంతో వారు తమ పనిముట్లతో వెళ్ళిపోయారు. చేతిలో పనికిరాని సాంకేతిక నిపుణుడిని ఎవరు ఉద్యోగంలో తీసుకుంటారు? నేను కొంతమంది సహాయకులతో పని నెట్టుకొస్తున్నా, కానీ సముద్రం మధ్యలో ఇంజిన్లో ఏదైనా సమస్య తలెత్తితే ఈ సహాయకులు ఎంత మాత్రమూ ఉపయోగపడరు. వాళ్ళు తిరిగి వస్తారని ఎదురు చూశాం. ఇటు ఇల్లు లేక అటు ఆదాయ మార్గం లేక వాళ్ళు తాత్కాలిక పనులు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితి మొత్తం సౌరాష్ట్ర మత్స్యకార రంగాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. బీజేపీపై తీవ్ర వ్యతిరేకత కూడా కొంత దారితీసిందని జుంగి పేర్కొంటూ ఉన్నారు. మొత్తంగా బీజేపీ చేపట్టినటువంటి బుల్డోజర్ రాజకీయాలు గుజరాత్లో భారీ ప్రభావం చూపించాయి. ముస్లిం మత్స్యకారులు తమ ఇళ్లను, పడవలను కోల్పోయి బీజేపీకి వ్యతిరేకంగా మారిపోయారు. దీనివల్ల ద్వారకా, పోర్‌బందర్, చోటా ఉదయపూర్ జిల్లాలో బీజేపీకి ఘోర పరాజయం పాలైంది. సో ఇప్పుడు సొంత గడ్డలో బీజేపీకి భారీ ఎదురుదెబ్బ తగిలిందని స్పష్టంగా చెప్పొచ్చు. సో మీరు కూడా సొంత గడ్డ బీజేపీ గుజరాత్లో ఈ మూడు జిల్లాల్లో ప్రధానంగా బీజేపీ ఎదురుదెబ్బ కారణాలు ఏంటో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.